జగనన్న జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీతోటే, రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న.
అన్నా, ఏం చూస్తున్నారు? ఓట్లాడుతుంది బర్నా.
ಯಾವ ఊరివే?
శాంతిపురం బొర్మాకులపల్లి.
ఎవరు పోయిల్లా నమస్కారాలు పెడతాను, ఏమన్నా ఉండారా?
లేకపోయినా వాళ్ళు పెట్టుకోవాలంటే.
అన్నా నమస్తే, నా పేరు భరత్, నేను ఓటు అడుక్కునేదానికి వచ్చినాను.
నమస్తే.
పాంప్లెట్ లేను.
అదే అన్న, ఒక నిమిషం. ఈ పాంప్లెట్ ఇచ్చే ముందు, ఓటు అడిగే ముందు ఒకసారి అది చదువున్నా ఏమో.
గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము.
అట్లే పక్కన చదువునా,
ఎన్టీఆర్ సుజల బరుగుమాకులపల్లి.
బాక్స్ చదువునా.
ఎన్టీఆర్ సుజల బరుగుమాకులపల్లి.
అవునా, అది చంద్రబాబు నాయుడు కట్టించాడన్నా. మీ ప్రభుత్వం వచ్చినాక రంగులు మార్చింది ఎవరు?
మేమే.
స్టిక్కర్ మార్చింది ఎవరు?
మేమే.
రెండు రూపాయల నీళ్ళు ఐదు రూపాయలు పెంచింది ఎవరు?
మేమే.
నీళ్ళు ఇచ్చినారు ఇప్పుడు మీరు?
చిన్నాం కదా.
మీ వాళ్ళకే తెలుసు అన్న, నీళ్ళు ఇవ్వలేదు.
ఎవరు వాళ్ళ నవ్వుతున్నారు స్వామి?
వాళ్ళు మనాలు కన్నా డబ్బులు ఇచ్చి తెప్పించిన గమనా ఉన్నా.
చెప్పు, నవ్వుకున్నాను అని చెప్పు. ఇచ్చిన్నాం ఇచ్చినాం.
మీలో మీకే నమ్మకం లేదు. మేము ఎవరికి ఓటేయాలో మాకు తెలుసు. మీరు బయలుదేరండి.
పాంప్లెట్.
బయలుదేరినా మేము ఎవరు ఓటేయాలో మాకే తెలుసు, కుప్ప ప్రజలకి తెలుసు. మీరు బయలుదేరండి. ఇంకా కదరా, ఊరికి ఇట్లా వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు.
ఏమరా గాచారమా? వీళ్ళు ఎవరో పేర్లు తెలుసుకో, కేసులు రెండు వేపిద్దాం మీకు చెప్తా.
వీళ్ళు ఓటు వీళ్ళకి ఓటు వేస్తే మనం ఇప్పుడే నాశనం అయిపోయినాం, ఇంకా సర్వనాశనం అయిపోతాం రా.
మనం వచ్చినప్పుడు ఓట్లు వేయాలంటారు వీళ్ళు.
వద్దు వద్దు నీ పాలన ఓ జగనన్న, వేగలేకపోతున్నా మా జగనన్న.
మనకి ఆడ లేదురా చెప్పు.